చూడండి మా ధన్విక కిటికీతో ఎలా మాట్లాడుతుంది. ఏమో ముచ్చట్లు చెప్తా ఉంటుంది కిటికీకి. ఏంటో ఏమో మాకేం అర్థం కావడం లేదు మా ధన్విక ముచ్చట్లు. ఏం చెప్పావు ధన్విక? అన్నం తిన్నా అని చెప్పావా? ఓం తిన్నా అని చెప్పావు కిటికీకి. ఎంత ఇష్టం అమ్మకి మా ధన్వికకు కిటికీతో మాట్లాడడం. చూడండి ఎలా మాట్లాడుతుంది. ధన్విక, ఓ ధన్విక, ధన్విక, కిటికీతో ఏం మాట్లాడుతున్నావు? మాకు కూడా చెప్పొచ్చు కదా ముచ్చట. మీ ఫ్రెండ్కి చెప్తావా? కిటికీ ఫ్రెండ్కు మాకు కూడా కొంచెం చెప్పు ధన్విక ముచ్చట. ఓ ధన్విక, జర చెప్పమ్మా మాకు కూడా. మీ ఫ్రెండ్కి చెప్తావా? కిటికీ ఫ్రెండ్కు.
చిన్నారి, ఓ చిన్నారి, చిన్నారి, చిన్నారి ధన్విక, ఇక్కడ చూడవా ఇక? మొత్తం కిటికీనే చూస్తావా? మమ్మల్ని కూడా కొంచెం చూడొచ్చు కదా, చూడొచ్చు కదా.
బాబా.
నేను ఈ వీడియో ధన్వికను 2025 మార్చి 31న తీశాను.